ఇక్కడ ఉన్న మూర్తే మొదలు ఆ సద్యోజాత మూర్తి స్థలంలో ఈయన ఉండేవారు అనమాట.
ఓ ఓకే ఓకే.
అది కొబ్బరికాయ కొట్టడం వల్ల కొంచెం ఇది అవ్వడం వల్ల ఏం చేశారంటే అది ఇక్కడ పునఃప్రతిష్ఠ చేసి అక్కడ కొత్త మూర్తిని ప్రతిష్ఠ చేశారనమాట.
ఆహా
యాక్చువల్గా ఈయన సద్యోజాత మూర్తి.
ఆహాహాహాహా. ఆహాహా.
అంటే అప్పుడు ఈ ముఖాలు అవన్నీ ఉండకుండా ఉండేవి.
ఆ.
తర్వాత ఇక్కడ పెట్టిన తర్వాత అక్కడ నూతన విగ్రహాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశారు.
ఇక్కడ పెట్టడమే కూడా ఒక రకంగా మంచిది, ఎందుకంటే మామూలుగా అభిషేకాలు చేసుకోవడానికి వాళ్ళకి శివుడికి అభిషేకాలు చేయాలని కోరుకుంటూ ఉంటాం కదా.
అవును. అంటే యాహ్! అవును. ఇప్పుడు అంత మూర్తికి చేయాలంటే లోటు ఉండకూడదు.
అవునవును.
ఇప్పుడు ఇక్కడ అనుకో వాళ్ళ శక్తికి ఏం ఉందో అది చేయడానికి ఉంటది.
ఏ దేంతో అభిషేకం చేసినా పర్లేదు.
ఇక్కడ ఉన్న ఆయన సద్యోజాత మూర్తి ఇది.
ఓహో, నేను సద్యోజాత అనేది ఇప్పటి వరకు నేనైతే ఎక్కడ చూడలేదు, శివలింగం మాత్రమే చూశాను.
లేదు, ఇది ఏంటంటే పంచాక్షరి మంత్రం ఉద్భవించినటువంటి మూర్తి.
ఆ
ఒక్క ముఖం నుంచి ఒక్కొక్క అక్షరం నా మా సి వా య.
ఉమ్.
పైన ఉన్నది ఈశానలింగం అన్నమాట.
అంటే మనకి ఇక్కడ నాలుగు ఫేసులే కనిపిస్తున్నాయి కదా, ఒకటి రెండు మూడు నాలుగు, ఐదోది ఎక్కడ ఉంటుంది?
అవును. తల మీద ఉంది చూడండి, పైన ఉంటది చూడండి.
ఆహా
అయితే ఈ మూర్తి ఏంటంటే అమ్మవారు ఇక్కడ రాణి, అందుకని ఆవిడ వైపు తిరిగి ఉంటది.
ఉమ్. ఓ ఓహోహోహోహో, ఆ పైన ఉన్నది.
అవును.
ఓకే, అటు ఫేసింగ్ అమ్మవారికి ఫేస్ చేస్తూ ఉంటుంది అనమాట.
మీరు ఇంకోటి ఏంటంటే ఏ ముఖం ఏ పని చేస్తుందో ఆ రూపంలో ఉంటది.
ఆ
మీరు గమనించండి. ఇప్పుడు అటువైపు ఉన్న చోట ధ్యానంలో ఉంటారు ఆయన, సగం కండ్లతోటి.
ఆ ఆహా ఆహా
ఇటున్న ఆయన యోగం, అటున్న ఆయన మరణం ఇస్తాడు.
ఓ
అన్ని ఆయా తత్వంలో ఆ మూర్తి ఉంటాడు అనమాట.
ఓ మీరు చెప్పేంత వరకు నిజంగా అంత తెలియలేదు, యాక్చువల్గా ఇప్పుడే తెలుస్తుంది.
మీరు అవును. ఇప్పుడు ఈయన చూడండి ధ్యానంలో ఉంటారు, సగం కన్ను కిందికి ఉంటది, ధ్యానమూర్తి ఈయన.
అవునవును. ఆ అవునవును.
ఫ్రంట్ ఉన్న ఆయన ఉన్నారు కదా, ఆయన యోగం.
ఆ
ఈ ముఖంలో మీరు ఏది సెలెక్ట్ చేసుకోలేరు.
అవునవును.
అంటే నవ్వుతున్నాడా ఎలా ఉన్నాడు అని ఏమి మీరు ఏది కూడా దాంట్లో నుంచి మీరు ఫైండ్ అవుట్ తీసుకోలేరు అనమాట. మిగిలిన అన్ని ముఖాల్లో మీరు ఒక లక్షణాన్ని తీసుకోగలుగుతారు. ఎక్కువసేపు చూడలేరు మీరు. వెళ్ళి మీరు గమనించండి, ఏ ముఖాన్ని ఎక్కువగా మనసు పెట్టలేరు మీరు.
ఆహా
ఈ ముఖాన్ని, ఆ ధ్యానంలో ఉన్న ముఖాన్ని మాత్రమే మీరు చూసి కొంతసేపు నిలబడగలుగుతారు. మీరు వెళ్ళి ఆ రెండు ముఖాల ముందర నిలబడండి, మీకు అంత మనసు అక్కడ నిలబడదు.
ఆహా ఓ ఓహో
ఎందుకంటే ఆ లక్షణం వాటికి ఉండకూడదు. అందుకే అలా శిల్పి ఆ విధంగా ఏర్పాటు చేశారనమాట.
ఓకే ఓకే.
ఈయన పంచాక్షరి మంత్ర ఉద్భవానికి కారణం అనమాట.
ఓహో, సద్యోజాతమూర్తి.
సద్యోజాతమూర్తి అని ఈయనకు పేరు. అవును. మీకు చాగంటి కోటేశ్వరరావు వంటి వాళ్ళు కూడా చెప్తారనమాట. శైవాగమంలో విశిష్టమైనది ఏంటి అంటే ఈ శివలింగం అనమాట.
సో అందుకోసమని సద్యోజాత మూర్తిని ఇక్కడ ప్రతిష్ఠించారనమాట.
ఈయన అవును ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. అంటే ఇది వరకు ముఖాలు లేకుండా యంత్రపూర్వకంగా ఉండేదన్నమాట అప్పుడు సద్యోజాతమూర్తి. ఇప్పుడు ఏంటంటే ఈ ముఖము అంతా కూడా కనిపించడానికి వీలుగా మనకు ఇది ఉందన్నమాట. ఈయనకేంటంటే మీకు ఈ పంచభూతాలకు వీటన్నిటికీ ఈయన అధిష్టానం అన్నమాట. ఈ ఇక్కడ ఉన్న మూర్తి.
ఓ ఓకే, అధిపతి.
అవును. ఇక్కడ ఆవిడ రాణి కాబట్టి తూర్పుకు ఉండకుండా అమ్మవారి వైపుకే శివలింగం కూడా తిరిగి ఉంటుంది.
ఓకే. ఆహాహాహా.
అందుకనే మీకు ఇటువైపు ఉంది. వాస్తవానికి ఈ మూ ఈ మూర్తి మొహం అటు ఉండాలి, సోమసూత్రం అటు ఉండాలి.
అటు ఉండాలి.
అలా ఉండకుండా ఇలా ఉంటుంది అనమాట.
ఓ ఓహోహో ఓకే,
ఎందుకంటే ఆవిడ రాణి అంతా కూడా ఎవరెవరి పనులు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఈ సృష్టి స్థితి లయ, ఈయన లయం చేసేవాడు వర్క్లో ఉన్నారు.
అన్నీ
ఇవన్నీ కరెక్ట్గా చేసేది అమ్మవారు చూపించే అటు తిరిగి ఉన్నారనమాట.
కాబట్టి అటు తిరిగి ఉన్నారనమాట. ఓకే.